మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
అటుకులు chudva చేస్తున్నా.
సో అటుకులతోని chudva స్నాక్ రెసిపీ సాయంత్రం టైంలో అలా అలా తిన్నీకి
chudva. ఇంకా చలి పెడుతుంది కదా, సాయంత్రం కావాలంటారు కదా, చేసి పోసుకుంటే ఇక కొన్ని బుక్కి చాయ్ తాగుతారు.
మస్తు అవుతుంది. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
ఫస్ట్ స్టవ్ ముట్టించుకుందాం.
స్టవ్ ముట్టించుకొని ఫస్ట్
కడాయి పెట్టుకుందాం, నూనె పోసి
ఫస్ట్ నూనె వేడి పెట్టుకున్న తర్వాతనే ఇక ఈ ప్రాసెస్ ఉంటుంది ఇక.
అయిపోయింది. ఒకసారి కడాయి పెట్టినా కదా, ఇక నూనె పోసి పెట్టినా,
సో ఆయిల్ అయితే వేడి అయింది.
వేడిగా అయింది. ఇప్పుడు పల్లీలు వేసుకుందాము.
మనకి ఇష్టం ఉన్న పల్లీలు పుట్నాలు ఎక్కువ కావాలంటే ఎక్కువ దేవు దేవుకోవచ్చు.
ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇవి మన ఇష్టం. ఇక
సో ముందైతే పల్లీలు వేయించేసుకొని పెట్టేసుకుందాం.
పల్లీలు పుట్నాలు ముందు వేయించుకోవాలి, ఎందుకంటే అటుకులు వేయినాక నూనె జర నల్లగా అవుతుంది, అందుకే ముందు వేయించుకోవాలి. ఇవి తీసుకుందాం. ఇక ఇవి పుట్నాలు ఇల్లు వేసుకుందాము.
సో పుట్నాలు అయితే తొందరనే వేగిపోతాయి.
తొందరగా మాడిపోతాయి కదా, అందుకే ఇల్లు వేసి ఇక ఇట్లా అనుకుంటే అయిపోతుంది. ఇట్లా ఉన్నప్పుడు తీయచ్చు మనం. ఇట్లా ఆల్రెడీ పుట్నాలు చేసినవి ఉంటాయి కదా, ఇల్లు వేయగానే నువ్వు వేడి నూనె వేయగానే మాడిపోతాయి. అంటే పచ్చి కూడా కలుపుతారు, పచ్చి మంచిగా ఉంటాయి. ఇవి కరకరలాడుతుంటాయి పుట్నాలు. ఇక
కొంచెం నూనెలో ఫ్రై చేస్తే కొంచెం క్రిస్పీ అవుతాయి.
ఇవి కూడా తీసుకుందాం. ఇక ఇప్పుడు ఎర్ర మిరపకాయలు వేసుకుందాము. ఇవి తీస్తాం మిరపకాయలు.
సో ఇట్లా మిరపకాయలు కరివేపాకు వేయించుకుంటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇంకా చి చిడతా ఉంటాయి అవి చిట్పట్ చిట్పట్ అని.
అవి కడిగి మనం కడిగేస్తాం కదా, చిట్లుతాయి ఎర్ర మిరపకాయలు.
కడగకున్నా కూడా ఒకసారి చిడతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తనే ఉండాలి.
తాలింపు కాడ అన్నప్పుడు ఇది ఉండాలి
కరివేపాకు అయితే మరీ. ఇప్పుడు మిరపకాయలు అయితే వేయించుకున్నాము, ఎర్ర మిరపకాయలు.
ఎర్ర మిరపకాయలు. ఇవన్నీ ఇట్లా ముందుగానే వేయించుకోవాలి. పక్కకి వేసుకుందాం. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
అలా అలా మిరపకాయలు వేసినాం కదా, ఇప్పుడు కళ్యామాకు వేసుకుందాం దాన్ని.
పచ్చిమిరపకాయలు డైరెక్ట్ వేయద్దు, కట్లు పెట్టి
కాటు పెట్టాలి. అట్లే వేస్తే ఇప్పుడు పొట్టు పొట్టు అని పెడుతుండే.
పేలుతుండే. సో మిరపకాయ బజ్జీ చేసుకుంటే ఇట్లా పొడుగు ఇట్లా కాటు పెడతాం కదా, అట్లా కాటు పెట్టి పచ్చిమిరపకాయలు దేవుకోవాలి ఎప్పుడైనా సరే.
ఎంతకైనా కట్టు పెట్టి కాటు పెట్టి నేను
సో ఆ పచ్చిమిరపకాయలు కరివేపాకు అయితే క్రిస్పీ క్రిస్పీ సౌండ్ వస్తుంది చూడండి. సో అట్లా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఇవి కూడా పక్కకి వేసుకుందాం. కానీ అటుకులు వేసుకుందాం.
సో మనకు కావాల్సిన ఇన్ని అన్ని అని ఏం లేదు, ఓ అటుకులైనా పల్లీలైనా పుట్నాలైనా మన ఇష్టం.
ఏం లేదు,
ఇక మిరపకాయలు కూడా మనకి కారంకి తగ్గట్టు ఎక్కువ తినాలనుకుంటే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. సో చూడండి అవి నూనెలో వేయంగానే తొందర ఫ్రై అయిపోతాయి అటుకులు అనేటివి. వెంటనే తీసేయాలి, లేకపోతే నల్ల నల్లగా అవుతూ ఉంటాయి. చూడండి మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి అటుకులు అయితే.
ఈ కలర్ వచ్చేటట్లే చేసుకోవాలి. ఇక ఆయిల్ అనేది లేదు. ఇక మీకు అట్లా ఇదైతే ఈ చోటు జల్లెడ ఉంటే ఇట్లా నూనెలో పెట్టి కూడా ఇలా వేసుకోవచ్చు కొన్ని కొన్ని. ఇలా
నూనెలు అంతా స్ప్రెడ్ కాకుండా ఉండాలంటే ఇక కొన్ని కొన్ని కూడా వేసుకోవచ్చు.
ఇక నీకు తీసుడు ఉండదు. ఇక ఇట్లా కూడా చేసుకోవచ్చు. అయిపోయి ఈజీ ఇది ఇంకా.
అటుకులు కాస్త బొంగులు అయిపోతున్నాయి,
ఎందుకంటే మీకు అట్లా చూపించిన ఇట్లా కూడా చూపిస్తున్నా మళ్ళీ. అయిపోయి నూనె వేడైతే చాలు. ఇక
క్రిస్పీగా తయారైపోతుంది.
ఈ ఇట్లా పెట్టి చేసుకునేదే బెటర్, తీసుడు ఉండదు. వేస్తుంటే నూనె వేడి ఉంటే ఇట్లా అయితే చూడు.
సో మనకు కావాల్సినట్టు అటుకులు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఇప్పుడు ఈ సోటి గిన్నె పెట్టుకోవాలి వెడల్పుది పెట్టుకొని ఇది వే వేడి అయ్యింది. ఇప్పుడు ఇలా కొంచెం నూనె పోసుకుందాం,
సో మనం అటుకులు అవన్నీ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అదే పోసుకుందాం.
కొంచెం అంత.
సో కొంచెం నూనె అయితే వేసుకున్నాం కదా,
ఇప్పుడు ఆ వేడి నూనె వేసిన ఇలా ఏ వేడి కావాల్సిన అవసరం ఏం లేదు. నూనె కొంచెం పసుపు వేసుకుందాం ఇలా,
కలర్ కోసం.
తగినంత ఉప్పు వేసుకుందాం ఇలా, కొంచెం అంతా కారం వేసుకుందాం ఇలానే.
ఇలా ఉప్పు కారము పసుపు వేసుకున్నాం కదా, ఇక ఇవన్నీ వేసుకున్నాం. పల్లీలు పుట్నాలు వేసుకున్నాం.
సో ఓన్లీ పల్లీలు పుట్నాలే. వాటికి కూడా మంచిగా ఉప్పు కారం అనేది పడుతుంది. మనం తింటప్పుడు సప్పగా అనేది ఉండదు.
ఇవి పట్టాలనే ఇలా వేసుడు. ఇప్పుడు ఇటు మీదికే వేస్తామా పొడి పొడి రాలిపోతుంది ఇంట్లో. ఇక ఇవి కూడా వస్తున్నాయి వీళ్ళని.
అటుకులు వేసేసుకున్నాం.
ఇక అన్నీ ఫ్రై అయినాయి ఉన్నాయి కదా. ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకున్నాము. ఇక బాగా అన్నిటికీ పడుతుంది ఉప్పు కారము పసుపు రకరకాలు ఆడుతుంటాయి అన్నీ. పుట్నాలు కూడా ఇక ఎంత బాగా అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక పచ్చిమిరపకాయలు ఇవి ఎర్రమిరపకాయలు నూనెలో వేయించుకున్నాం కదా, కొద్దిగా అంత ఉప్పు కలుపుకుందాం వాటికి కొంచెమే చాలు. ఎందుకంటే ఇట్లా కలుపుకోవాలి ఉప్పు కలవనికి. కలుపుకొని ఇక ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, మామూలుగా అట్లనే తినొచ్చు. ఇక కొంతమంది తినరు కదా, తినని వాళ్ళకి ఇట్లా పొడి చేసి వేసుకోవాలి. అలాగే వేరే వేరే తినేటోళ్ళకు మనం అటుకులు తినేటప్పుడు మిరపకాయలు పక్కకి పెట్టుకొని తినొచ్చు. ఇంకా ఇలా వేసుకోవాలి సూరు సూరు చేసి ఇలా ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇక మిరపకాయ వేసినట్టే కనిపించదు. నూనెలో వేయించిన మిరపకాయలు అంటేనే బాగుంటాయి కదా. ఇప్పుడు ఇవన్నీ వేసుకుందాం. ఇక
సో ఫైనల్లీ మన అటుకుల chudva mixture అన్న అనొచ్చు, ఏదన్నా అనొచ్చు ఇక.
అటుకుల chudva mixture తయారయ్యింది.
సో క్రిస్పీ క్రిస్పీ సాయంత్రం టైంలో ఇప్పుడు సలసలగా ఉంది కదా వాతావరణము, ఇట్లా వేసి పెట్టుకుంటే మంచిగా ఎండన్న.
గాలి పోకుండా ఒక డబ్బాలో పోసి పెట్టుకోవాలి. సాయంత్రం ఇన్ని తినుకుంటా మంచిగా టీ పెట్టుకొని తాగుకుంటూ ఉంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారు, పెద్దలు ఎంజాయ్ చేస్తారు.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.